శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న Sri Nikhileshwarananda గురు చరిత్రలో పన్నెండవ భాగం. సోమవారం నాడు మనం విన్న గాథలో hariombaba శూన్యంలో, భూమి నుంచి ఒక గజం పైన శూన్యంలో ఆసనం వేసుకుని ధ్యానం చేసేవారని, ఆ సాధన స్వరూపం ఏమిటి అని పరమపూజ్య గురుదేవులు ప్రశ్నిస్తే ఆయన దాన్ని వివరించారు. ఆయన వివరించినది ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన శరీరం ఐదు తత్వాలు కలిసి తయారైంది. వాటిలో వాయువు ఒక తత్వం. ఇది కాక మరో నాలుగు తత్వాలున్నాయి. ఈ నాలుగు తత్వాలను వాయుతత్వానికి అనుగుణంగా రూపొందించుకోవాలి. అప్పుడు ఒకే తత్వం వాయుతత్వం ఉంటుంది. దాన్ని సేచన క్రియతో తేలికపరచవచ్చు. అలా శరీరం అంతా గాలిలా తేలికైపోతుంది. ఇలాంటి స్థితిలో ఈ పార్థివ శరీరాన్ని ఎంత ఎత్తుకు అయినా తీసుకుని పోవచ్చు, అటూ ఇటూ విహరించనువచ్చు. ఇలా ఆయన నాకు శూన్యసిద్ధి సాధన గురించి బోధించారు. ఆయన మార్గదర్శకత్వంలో ఈ సాధన చేశాను. భూమికి శరీరానికి మధ్య స్కేలు నిలువుగా పట్టేంత ఎత్తులో కూర్చోగలిగాను. అయితే ఈ సాధన చాలా జటిలము, కష్టము అయినది. గురువు మార్గదర్శనంలో చేయకపోతే సాధ్యం కాదు. baba దగ్గర నుంచి వచ్చాక ఈ సాధనను నియమితంగా చేయలేకపోయాను. ఈ సాధనలో పూర్తి సాఫల్యం సాధించలేకపోయానన్న బాధ ఇప్పటికీ నాలో ఉంది. hariombaba సాధనా క్షేత్రంలో చాలా ఉన్నతోన్నత స్థాయిలోని వ్యక్తి. చూడడానికి సాధారణ వ్యక్తిలా ఉంటారు. ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటనను ఆయన శిష్యుడు కాళీచరణ్ ఒకసారి చెప్పాడు. baba కలకత్తాలో ఉండే రోజుల్లో జరిగిన సంఘటన ఇది. ఆయన ఒక మామూలు ధోవతి కట్టుకుని ఒక అంగవస్త్రాన్ని పైన వేసుకునేవారు. ఒక పెద్ద వ్యాపారి ఆయనను దర్శించుకోవడానికి వచ్చాడు. ఆయన కీర్తి గురించి అతడు ఎంతగానో విని ఉన్నాడు. కానీ ఆయనను చూసేసరికి ఎవరో సాధారణ సాధువులా కనిపించారు. వ్యాపారి వెళ్ళిపోయేటప్పుడు ఆయన ధరించిన చిరిగిన ధోవతిని చూశాడు. బాబాజీ, మీ ధోవతి చిరిగిపోయి ఉంది, రేపు కొత్తవి పంపిస్తాను అన్నాడు. బాబాజీ ఏమీ మాట్లాడలేదు. చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. మరునాడు ఆ వ్యాపారి వచ్చేటప్పుడు కొత్త ధోవతుల జత తెచ్చాడు. అప్పుడే బాబాజీ ప్రవచనం పూర్తయింది. వ్యాపారి తన డాబు చాటుకోవడానికి అందరి ఎదుట ధోవతుల జత ఆయన ముందు ఉంచాడు. అలా సమర్పించడంలో కూడా ఎలాంటి వినయమూ లేదు.
బాబాజీ కనులు పైకెత్తి అతడిని చూశారు. కోపంతో చెలరేగిపోతూ ఆ ధోవతులను తీసి దూరంగా విసిరివేశారు. నువ్వు నాకు బట్టలు కట్టబెట్టేవాడివా, చూడు అన్నారు. అంతే, ఆకాశం నుంచి ధోవతులు, లాల్చీగుడ్డలు, అంగవస్త్రాలు వర్షంలా కురిసిపోయాయి. చూస్తూ చూస్తుండగానే అవి ఐదారు అడుగుల ఎత్తున పేరుకున్నాయి. బాబాజీ లేచి గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకున్నారు. ఆ వ్యాపారి నీరు కారిపోయాడు. తలుపుల దగ్గర నిలిచి ఎంతగానో ప్రార్థించాడు. కన్నీరు మున్నీరుగా విలపించాడు. బాబాజీ కనికరించలేదు. అంతేకాదు, ఈ సంఘటనకు ప్రచారం కలుగుతుందన్న భయంతో ఆ రోజు రాత్రే కాళీచరణ్తో కలిసి కలకత్తా వదిలి వచ్చేశారు. మళ్లీ ఆ నగరానికి తిరిగిపోలేదు. ఒకసారి బాబా దగ్గర మహాభారతాన్ని గురించిన చర్చ వచ్చింది. బాబా పడుకుని ఉన్నారు. నేను ఆయన కాళ్ళు ఒత్తుతున్నాను. నేను కుతూహలంతో ఏవో ప్రశ్నలు వేస్తున్నాను. ఆయన సమాధానాలు చెబుతూనే ఉన్నారు. మహాభారతం గురించి చర్చ సాగుతుండగా నేను అడిగాను, బాబా, మహాభారత యుద్ధం నిజంగా జరిగిందా? అంత మారణహోమం జరగడం సత్యమేనా అని. బాబా రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయి ఇలా చెప్పారు. పలికిన ధ్వని ఏదైనా అఖండమైనదే. అది ఎప్పుడూ నశించిపోదు. ధ్వని కాలక్రమంలో నశించిపోదు. వేలాది సంవత్సరాల క్రితం పలికిన ధ్వనులైనా ఇప్పటికీ యథాతథంగా వాతావరణంలో సురక్షితంగా ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ సంభాషణ కూడా లక్షలాది సంవత్సరాల తర్వాతైనా యథాతథంగా వినవచ్చు అంటూ ఒక్క ఉదుటన లేచి కూర్చుని, మహాభారత యుద్ధ ధ్వనులను వినాలని ఉందా? కృష్ణార్జునుల మధ్య జరిగిన సంభాషణని వినాలని ఉందా అని అడిగారు. ఆ భాగ్యం కలిగిస్తే కృతజ్ఞుడను అన్నాను నేను. నన్ను తన దగ్గరకు లాక్కున్నారు. నా కళ్ల మీద తన చేతిని మెల్లగా ఆడించారు. అంతే, గొప్ప ఆశ్చర్యకర దృశ్యం. నేను ఏదో మరో లోకంలో ఉన్నట్టుంది. నా ఎదుట కౌరవ పాండవ సంగ్రామం జరుగుతోంది. పాండవ సేనామధ్యంలో శ్రీకృష్ణుడు రథసారథిగా ఉన్నాడు. అర్జునుడు ప్రశ్నలు వేస్తున్నాడు. శ్రీకృష్ణుడు వెనకకు తిరిగి ఒక చేయి పైకెత్తి సమాధానాలు చెబుతున్నాడు. నలుదిక్కులా విచిత్ర వాతావరణం, పరస్పర మారణ హోమధ్వనులు, చీత్కార శబ్దాలు, అర్జునుని ప్రశ్నలు, శ్రీకృష్ణుని సమాధానాలు పూర్తిగా స్పష్టంగా నాకు వినవస్తున్నాయి. మరుక్షణం నా కన్నులు తెరుచుకున్నాయి. నా ఎదుట కేవలం బాబాజీ మందహాసంతో కూర్చుని ఉన్నారు. చలనచిత్రంలోలా దృశ్యం మారిపోయింది. కొద్ది క్షణాల క్రితం ఎంత దివ్య భవ్య దృశ్యాన్ని చూశాను. అలాంటి దృశ్యాన్ని చూసే భాగ్యం అందరికీ ఉంటుందా? అలా ఆలోచిస్తుంటే నేను రోమాంచితుడనైనాను. నా కన్నులలో నీరు నిండింది. నా శిరస్సు బాబాజీ చరణాల వద్ద నతమైపోయింది.
అశ్రుజలంతో బాబాజీ పాదపద్మాలు తడిసిపోయాయి. బాబాజీ వరదహస్తం నా వీపు నిమురుతోంది. బాబాజీ చరణాల వద్ద కూర్చునే అదృష్టం లభించిన నేను ఎంతటి భాగ్యశాలినో కదా. బాబాజీ అఘోరీ వంటి వారని ముందే చెప్పాను. ఆయన ప్రసన్నులైతే ధరించిన లంగోటితో సహా తీసిచ్చేస్తారు. కోపం వస్తే చేతిలో ఏది ఉంటే అది విసిరి కొడతారు. లేదా పక్కనున్న వస్తువు ఏది పడితే అది ఎత్తి అవతలవాడి నెత్తిన మొత్తేస్తారు. తల పగిలినా పగులుతుంది, ఆయన పట్టించుకోరు. బాబాజీ కోపంతో విసిరిన వస్తువులు తగిలి నా శరీరంపై తగిలిన దెబ్బల గాయాల మచ్చలు ఇప్పటికీ ఆయన స్మృతి చిహ్నంగా నా ఒంటి మీద ఉన్నాయి. బాబాజీ చాలా వృద్ధులు. ఆయన వయస్సు ఎంతో చెప్పలేను, అడిగే సాహసమూ చేయలేదు. కానీ తల వెంట్రుకలు పూర్తిగా మంచులా తెల్లగా ఉంటాయి. కనుబొమలు కూడా నెరిసిపోయాయి. ఖచ్చితంగా నూరు నూట పాతికేళ్లు ఉండవచ్చు. అంత వృద్ధుడైనా చిన్నపిల్లవాడిలా ఉంటారాయన. నోటిలో పళ్ళన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. కన్నులలో చురుకుతనం, తేజస్సు ఉన్నాయి. చీకటిలో కూడా ఆ కళ్ల మెరుపు కనిపిస్తుంది. ఆయన శరీరం బలంగా ఉంటుంది. ఎంతటి ఎత్తులనైనా అవలీలగా ఎక్కేసేవారు. అది చాలా సహజంగా, ఎలాంటి ఆయాసమూ లేకుండా. నాకన్నా రెండు అడుగులు ముందుగానే సాగిపోతుండేవారు. కొండల్లో గుట్టల్లో ఎక్కేటప్పుడు నేను అలసిపోతే కూచుని విశ్రాంతి తీసుకోమనేవారు. ఆయన కూడా కూర్చునేవారు. కొద్ది విశ్రాంతి తీసుకుని ఆయన కాళ్ళు వత్తబోతే పకపకా నవ్వి లేచి ముందుకు పరుగెత్తేవారు. బాబాజీ అతీంద్రియ జ్ఞానంలో సిద్ధులు. దానికి సంబంధించిన ఉన్నత కక్ష్యలోని జ్ఞానం ఆయన సొత్తు. ఎదుటి మనిషి మనసులోని మాట తెలుసుకోవడం ఈ సాధనలో సహజంగానే సంభవిస్తుంది. అంతేకాదు, సుదూర ప్రాంతంలో ఉన్న వ్యక్తి గురించి మననం చేసి ఆ సమయంలో అతడి మనస్సులో ఎలాంటి ఆలోచనలు మెదలుతున్నాయో తెలుసుకోవడం కూడా ఎంత మాత్రం కష్టం కాదు. ఇప్పుడు పారాసైకాలజీ డిపార్ట్మెంట్లు ప్రతి చోటా ఉన్నాయి. జైపూర్ విశ్వవిద్యాలయంలో కూడా కొన్ని సంవత్సరాల పాటు ఈ రంగంలో కృషి జరిగింది. అమెరికాలోని డ్యూక్ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ రైన్ ఈ శాస్త్రానికి సంబంధించి ఆ దేశంలో ప్రవర్తకుడుగా ఖ్యాతి పొందాడు. అమెరికాలో పారాసైకాలజీకి సంబంధించిన ఎన్నో శాఖోపశాఖలున్నాయి. రష్యాలో కూడా ఈ రంగంలో ఎంతో కృషి జరిగింది. మానవుడు సామాన్య ప్రయత్నంతోనే ఎన్నో విలక్షణ కార్యాలు చేయగలడు. మనస్సును ఏకాగ్రం చేస్తే ఆశ్చర్యకరమైన ఎన్నో కార్యాలు సాధించగలరని పారాసైకాలజీ పరిశోధనలో తేలింది. నేను ఇండోర్లో ఉండగా ఒక యువకుడు ఈ విషయంలో జిజ్ఞాసతో వచ్చాడు. ఇతడు ఎలాగైనా ఈ విద్య నేర్చుకోవాలనే పట్టుదలతో ఉన్నాడు. నేను నా పద్ధతిలో అతడిని ఎంతగానో పరీక్షించాను. ఆ పరీక్షలో అతడు సఫలుడైనాడు. అతడికి చిత్తాన్ని ఏకాగ్రం చేసి చిత్తశక్తిని అభ్యసించడం నేర్పాను.
కేవలం వారం రోజుల్లో అతడు టేబుల్ మీద ఉన్న పెన్సిల్ను తన మానసిక శక్తితో నిలబడేటట్లు చేయగలిగాడు. ప్రబలమైన ఇచ్ఛ ఉంటే ఎవరైనా ఈ విద్యలో సాఫల్యాన్ని పొందవచ్చు. ఢిల్లీలో ఒకసారి అందచక్షు షణ్ముఖేశ్వర స్వామిని కలిశాను. ఆయన అప్పుడు ఎందరో ఉన్నతాధికారుల ఎదుట పది మణుగుల రాయిని ఈ శక్తితో ముక్కలు ముక్కలు చేసి చూపించారు. నేత్రభేదన శక్తితో సంకెళ్ళు తెంచి చూపారు. ఎదుటివారు ఏమేమి ఆలోచిస్తున్నారో వారికి చెప్పి ఆశ్చర్యపరిచారు. ఇప్పుడు ఈ విద్య గోప్యమైనదేదీ కాదు. ఈ విద్య యొక్క శక్తి ఆశ్చర్యజనకమైనది. నేను hariombaba గురించి చెప్తున్నాను కదా, ఈ పరామనోవైజ్ఞానిక విద్యల గురించి మొదటిసారి ఆయన దగ్గరే విన్నాను. నా డైరీలో ఏ ఏ చిరునామాలు రాసుకున్నానో అవన్నీ ఆయన మనస్సును ఏకాగ్రం చేసి గడగడా చెప్పేశారు. ఏ పేజీలో ఏముందో కూడా చూడకుండా చెప్పేశారు. మానస సరోవర యాత్రలో ఆయన ఈ విద్య గురించి నాకు బోధించారు. కేవలం బోధించడమే కాదు, చిత్తాన్ని ఏకాగ్రం చేయడం నేర్పారు. తన ఎదుట కూర్చోపెట్టుకుని ప్రయోగింపచేసి చూశారు. ఏకాగ్రత సాధించాక సంవిత్ సాధన నేర్పారు. ఈ సాధన అభ్యసించిన తరువాత నా ఆత్మను ఇతరుల ఆత్మతో లీనం చేయడం అనుభవంలోకి వచ్చింది. ఆ తరువాత ఏ వ్యక్తిని, ఏ సాధువును చూసినా వారి మనస్సులో ఉన్న భావాలను తెలుసుకోగలిగేవాడిని. ఆ అభ్యాసం తీవ్రతరమైన తరువాత ఎంత దూరంలో ఉన్న పరిచితుడినైనా తలుచుకుని అతడి మనస్సులో విషయాన్ని గ్రహించగలగడం అతి సులువు అయిపోయింది. ఆ తరువాత చాలాసార్లు నా భార్య, నా తల్లి ఏమనుకుంటున్నారో ఎంత దూరం నుంచి అయినా తెలుసుకోగలిగేవాణ్ణి. మానస సరోవర యాత్ర ఎంత కష్టతరమో అంతకంత ఆహ్లాదకరమైనది కూడాను. మానస సరోవర ప్రాంతం లాంటి రమ్యమైన, శాంతిపూర్ణమైన పవిత్ర స్థలం మరెక్కడా లేదు. మనస్సును ఏకాగ్రం చేయడానికి, ఆ అభ్యాసానికి ఇది సర్వోత్తమ స్థానం అనడంలో సందేహం లేదు. వచ్చే సోమవారం నాడు మరొక ఆశ్చర్యకరమైన సంఘటన తెలుసుకుందాం. ఒక బెంగాలీ యువతి చేసిన ఒక తాంత్రిక ప్రయోగం ఒక డాక్టర్ను ఎంత అతలకుతలం చేసేసిందో, ఆ తాంత్రిక ప్రయోగ విషయం ఏమిటో వచ్చే వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే hariombaba సిద్ధులలో మరొక సిద్ధిని కూడా వచ్చే వీడియోలోనే తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. jai gurudev. స్వస్తి.